మేము ఆల్రెడీ ల్యాండ్ అక్విజిషన్ ఆఫీసర్ గారితో చెప్పి కూడా సంవత్సరం అయింది. ఆయన పాపం వెంటనే స్పందించింది వెంకటేశ్వర్లు గారు. వీళ్ళు టౌన్ ప్లానింగ్ వాళ్ళు నిజంగా వాళ్ళు నిజంగా మరి నోటికి వస్తే చాలా బాధ అనిపిస్తుంది. అంటే ఒళ్ళు కొవ్వెక్కడం అనాలి, అక్కడి నుంచి ఇక్కడ, ఇక్కడి నుంచి అక్కడ తిప్పుకోవడం తప్ప వీళ్ళతో కూడా మీరు మాట్లాడించాలి కదా. ఎంత ఘోరంగా వీళ్ళు పట్టించుకోని పరిస్థితి ఉంది. పోనీ సీసీపీ గారికి చెప్దామంటే గత 4 రోజులుగా ఫోన్ చేస్తున్నా, మెసేజ్ కూడా పెట్టినా, వారి పిఏ గారికి కూడా ఫోన్ చేసిన, మరి ఏం చేయమంటారు? ఇంకా ఎవరు పట్టించుకోవాలా? అంటే వీళ్ళు ఎవరి కోసం పనిచేస్తారు వీళ్ళు? అంటే బడా బడా నిర్మాణ సంస్థల కోసం మాత్రమే ఈరోజు జిహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ ఆఫీస్ ఉందా? 6 గంటల తర్వాత లక్షల కోట్ల రూపాయలు చేతులు మారడం కోసమే ఈ సీసీపీ ఆఫీస్ ఉందా? ఇంకా పేద ప్రజల కోసం, ఇటువంటి పేద ప్రజల కోసము, నాలాల కోసము, పార్కుల కోసము, ప్రభుత్వ భూముల కోసము ఏ పని కూడా వీళ్ళు చేయరా? అధికారులు కోట్లు దండుకోవడానికే ఉన్నారా? నేను ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, అయ్యా నమస్కారం అన్న, మీరు మా పార్లమెంట్ ఎంపీగా ఉన్నారు, మీ అందరూ మీరు మాకు ఆదర్శమైనటువంటి నాయకులు. ముఖ్యమంత్రి గారు మీరు మల్కాజ్గిరి పార్లమెంట్ ఎంపీగా కూడా ఉన్నారు. ఆ మల్కాజ్గిరికి సంబంధించిన ప్రజల పౌరుడిగా నేను అడుగుతా ఉన్నాను, ఇటువంటి దొంగల్ని మీరు తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. ఇది పూర్తిగా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. లక్షల కోట్లు దండుకోవడం కోసమే ఈ దొంగలంతా ఒక దగ్గర జమ అయి కూర్చుని చూస్తున్నది. ఏసీ హాల్ వేసుకోవాలంటే ఒకవైపు మేము ఎండల్లో ఇష్టానుసారంగా పేదోళ్ళము మేమంతా తిరుగుతూ ఉంటే వీళ్ళు ఏసీ హాల్లో కూర్చొని లక్షల కోట్ల రూపాయలు దండుకుంటారు తప్ప ఏ పని చేయట్లేదు. మరి ఇటువంటి వారి పట్ల మీరు ఎటువంటి చర్య తీసుకుంటారు? మీరు ప్రజా ప్రభుత్వం చెప్తున్నారు, ప్రజా పాలన చెప్తున్నారు, మీరు చర్యలు తీసుకోవాలని కూడా మేము కోరుతా ఉన్నాం.
సో ఈ విధంగా కార్పొరేటర్ నిరసన వ్యక్తం చేస్తున్నారు. సీసీపీకి నేరుగా కాల్ చేసినా, అధికారులకి నేరుగా కాల్ చేసినా కనీసం రెస్పాన్స్ లేదు అనేది సమాధానం వినబడుతుంది. బాధితులు కూడా ఉన్నారు, వాళ్ళు కొన్ని డాక్యుమెంట్ కూడా తీసుకొని వచ్చారు, మాట్లాడదాం. ఏదైనా ఎన్నిసార్లు వచ్చినారు, ఎన్నిసార్లు మాట్లాడారు?
ఈ మల్కాజ్గిరి మున్సిపల్ ఆఫీస్కి చాలాసార్లు తిరిగాము. ప్రాసెస్ అవుతుంది, ప్రాసెస్ అవుతుంది అని అంటున్నారు, కానీ అక్కడ ఏం స్టెప్ ముందుకు రాలేదు. అందుకే ఈయన సంప్రదించాము, ఇక్కడికి రమ్మన్నారు. అందుకు వచ్చాము.
సో
సంవత్సరం నుంచి తిరుగుతున్నాం, ఎటువంటి పని కావడం లేదు. ఇవాళ చేస్తాం, రేపు చేస్తాం, ఎప్పుడు పోయి కనిపిస్తే అప్పుడే చేస్తున్నాం, మీ పనే చేస్తున్నాం. ఎన్నిసార్లు పోయినా అదే ముచ్చట. మండే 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 పోయి అక్కడ అప్లికేషన్స్ కూడా పెట్టుకున్నాం, మాది ఏమన్నా చేయండి అని చెప్పి. మళ్ళీ చేస్తాం, ఇగో ఇగో మీ పనే చేస్తున్నాం అంటారు, మళ్ళీ అదే ఏమన్నా.
ఇప్పుడు ఇవన్నీ మీకు సంబంధించిన డాక్యుమెంట్స్
మా డాక్యుమెంట్స్, మాకు సంబంధించిన డాక్యుమెంట్స్. 20 ఇయర్స్ నుంచి ఈ ల్యాండ్ మేము తీసుకుని కూడా 25 ఇయర్స్ అవుతుంది. మా దాంట్లోకి వెళ్ళి నాలా పోతుంది, అసలు నాలానే లేదు. దాన్ని పెద్దగా చేశారు. పెద్దగా చేసినందుకు మేము వాళ్ళని అడిగితే టీడీఆర్ ఇస్తాము అన్నారు.
టీడీఆర్ ఇస్తాము అన్నారు.
సంవత్సరం నుంచి తిరుగుతున్న టీడీఆర్ దాని ప్రాసెస్ చేయడం లేదు.
సో ఈ విధంగా జనాలను మాత్రం అధికారులు ఇబ్బందులు పెడుతున్నారు. ఎంతగా అంటే ఏకంగా కార్పొరేటర్ వచ్చి ఈ విధంగా ఒక సీసీపీ ఆఫీస్ ముందు ఏకంగా పడుకొని నిరసన తెలిపే పరిస్థితి
మీ
3 నెలల నుండి సీసీ ఆఫీస్కి తిరుగుతూ నాలాలు ఎన్క్రోచ్మెంట్ అవుతున్నాయండి, ఇంతవరకు చేయలేదు.
వచ్చిందంటే అధికారుల పనితీరు ఎట్లా ఉందో అర్థం చేసుకోవచ్చని మల్కాజ్గిరి డివిజన్ వాసులు కానీ మల్కాజ్గిరి కార్పొరేటర్ కానీ ఆరోపిస్తున్నారు. మరి దీనిపైన సీసీపీ కానీ అధికారులు కానీ ఏ విధంగా స్పందిస్తారు అనేది చూడాల్సింది. ఓవరాల్గా జిహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో బీజేపీ కార్పొరేటర్ నిరసనకు సంబంధించిన పూర్తి అప్డేట్.
వీధి కూడా సమస్య, వీధి కూడా కంప్లైంట్
లాలాపేటలో నాలాలు పూడిక తీయమని చెప్పేసి ఎన్నో రోజులు కంప్లైంట్ అయింది, 3 నెలలు ఇచ్చినాం మేము, ఇంతవరకు ఏం లేదు. మోరీలు పొంగి పొరుతూనే ఉన్నాయి.
పడుకునే ఇస్తా, ఇంకెందుకు
కార్పొరేటర్ ప్రొటెక్టింగ్ జిహెచ్ఎంసీ తొందర పెట్టు.
పడుకునే ఇద్దామన్నా, పడుకునే ఇద్దాం.
అన్న లోగో అక్కడే ఉంది, అది కూడా లోగో.
మరి ఏం చేయమంటారు? ఇందులో చూడు, ఇప్పుడు కూడా నిమ్మకు నీరెత్తినట్టు మీకల్లా ముందే సాక్ష్యం కనబడుతుంది. ఏ సీసీపీ గారు లోపల కూర్చొని ఏసీ రూమ్ నుంచి బయటికి రాని కూడా ఈ ఇబ్బంది ఉంది.
టీడీఆర్కి సంబంధించిన అంశం పైన క్లారిటీ కోరింది.
అన్న శ్రీకాంత్ అన్న.
దూరం ఉండండి, దూరం
ఈరోజు జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ విభాగం ఏదైతే ఉందో పూర్తిగా అవినీతిమయమైంది. కేవలము బడాబాబుల కోసము కోట్ల రూపాయలు దండుకోవడం కోసము మేయర్ గారి కార్యాలయానికో ఇంకో పెద్ద మనిషికి పనిచేయడానికి మాత్రమే వీరు పరిమితులైనరు. ఈరోజు మా దగ్గర మల్కాజ్గిరిలో బాలసరస్వతి నగర్లో ఒక పొడుగైనటువంటి నాల, అంటే సర్దార్ పటేల్ నగర్ అనేటువంటి ఒక ప్రాంతం, అక్కడ ఒక మనిషి కూడా దాంట్లో పడిపోయినటువంటి సందర్భం 20లో. అప్పుడు అక్కడ నుంచి నాలా ఆ బస్సులోకి నీళ్లు రావద్దన్న ఒక సంకల్పంతో వెనక డౌన్ స్ట్రీమ్ నుంచి కూడా ఒక నాలా వేసుకుంటూ రావడం జరిగింది. ఈ మధ్యలో ఒక ప్రైవేట్ వ్యక్తులటువంటి భూమి, వీళ్ళకి సంబంధించినటువంటి చిన్న చిన్న ప్లాట్లు ఉన్నాయి. ఆ ప్లాట్లకు సంబంధించినటువంటి టీడీఆర్ అప్పట్లోనే అప్పుడు ల్యాండ్ అక్విజిషన్ ఆఫీసర్ గారి దృష్టికి తీసుకొస్తే వారు వెంటనే స్పందించడం జరిగింది. కానీ సంవత్సర కాలం అవుతున్నా ఈ రోజు వరకు కూడా వారు మరి టీడీఆర్ హ్యాండ్ ఓవర్ చేయకుండా ఇష్టానుసారంగా చేస్తూ ఉన్నారు. ఎన్నిసార్లు చెప్పిన అధికారులకి పట్టించుకున్నటువంటి పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు. అంటే కేవలం ఒక 40 గజాలు 60 గజాల పేదవాళ్ళ ఇల్లులు పోతుంటే మీరు టీడీఆర్ డబ్బులు కూడా మేము అడతలేం కదా, టీడీఆర్ే కదా ఇస్తుంది. టీడీఆర్ ఇవ్వడానికి మీకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంది? ఏసీపీ గారిని అడిగితే సిపి గారి పేరు చెప్తారు, సిపి గారి పేరు చెప్తే ఇంకోరు జాయింట్ కమిషనర్ గారి పేరు చెప్తారు, వారి పేరు చెప్తే ఇంకోరు పేరు చెప్తారు. ఫైల్ ముందుకు వస్తుంది, వెనక్కి వస్తుంది. చివరి ఎవరికి కాదని సీసీపీ గారిని కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేస్తే మెసేజ్ చేస్తే వారు కూడా అందుబాటులో లేని పరిస్థితి, వారు కూడా పట్టించుకోని పరిస్థితిలో ఇంతకన్నా మాకు దిక్కు లేక మాకు ఇంకో అవకాశం లేక ఈరోజు నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ ఇంత నిరసన చేస్తున్నా చల్లగా ఏసీ రూముల్లో సిపి గారు సీసీపీ గారు కూర్చుంటారు. మీరు చూడు, మీ అందరు మీరే సాక్ష్యం. అంటే బయట ఎండల్లో పేదవాళ్ళము మేము ఇష్టానుసారం కష్టపడి తిరుగుతూ ఉంటే ఏసీ రూములు కార్పొరేట్ల స్థాయిలో మించినటువంటి ఈ జిహెచ్ఎంసీ మొత్తంలో ఏ ఫ్లోర్ కూడా ఇంత అందంగా ఉండదు. కానీ టౌన్ ప్లానింగ్ విభాగం ఇంత అందంగా ఏసీలతో ఉంటుంది. సాయంత్రం 6 తర్వాత ప్రధాన వ్యవహారాలు నడుస్తాయి, కోట్లాది రూపాయల చేతులు మార్పిడి జరుగుతుంది. ఇక్కడ బడా వ్యాపారవేత్తల మీద ఏదైనా పేపర్లో కథనాలు వస్తే పట్టించుకోరు. ఆ పాతుకుపోయిన జలగల్లా పీల్చుకుని దొంగలు ఈ డిపార్ట్మెంట్ ఎంతమంది ఉన్నారు వీళ్ళు పట్టించుకోరు.
ఎంతమందికి టీడీఆర్ సంబంధించిన ఇవ్వాల్సి ఉంది?
3 ఫ్యామిలీస్ అన్న వీళ్ళే. యాక్చువల్లీ మీరు ఎన్ని గజాలు అన్న ఒక్కొక్కటి?
200 గజాలు నాది, 200 ఇంకొకటి, 180.
దీంట్లో మేము దాంట్లో అడిగింది టీడీఆర్ మాత్రమే అన్న. ఈ టీడీఆర్ ఇవ్వడానికి 3 మెజర్మెంట్ చేసుకో, కాసేపు మెజర్మెంట్ చేస్తూ అంటాడు, కాసేపు ఇక్కడ వచ్చిన తర్వాత సర్వే నెంబరు కింద ఆఫీసర్ పంపించిన నివేదికలో ఒక సర్వే నెంబర్ తప్పు ఉందని చెప్పి మీద ఆఫీసర్ అంటాడు. అంటే గాడిదలు కాస్తున్నారు అన్న. కింద ఏం చేస్తున్నారు వీళ్ళు? అక్కడ ఫీల్డ్ లో పోయినప్పుడు ఇన్స్పెక్షన్ చేసినప్పుడు ప్రాపర్ గా డాక్యుమెంట్ తీసుకొని ఏం సర్వే నెంబర్ చేసేయాలి కదా. మళ్ళీ మీదికి పోయి కిందికి వస్తుంది, మళ్ళీ ఇంకోటి లేదని చెప్పి మళ్ళీ మీదికి పోతుంది, కిందికి వస్తుంది, మళ్ళీ ఇంకోటి లేదని చెప్పి మీదికి పోయి కిందికి వస్తుంది. అంటే ఏం తమాషా నడుస్తుంది? పేదోడిని గుండ్రల్లా గిరగిర గిరగిర తిప్పడమే మీ ఉద్దేశమా? అదే బడా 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 బిల్డర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం ఇష్టానుసారంగా నడుస్తుందా? దీనికి సమాధానం సీసీపీ గారు చెప్పాల్సిన అవసరం ఉంది ఈ రోజున.
ఓకే, రైట్. సరే, ఒకసారి ఆ విజువల్ తీసుకో. పంపించండి సార్, సార్ పంపించండి.
ఇక్కడ అనుకుందాం మంచిగా. మరి వాళ్ళు రాకపోతే నేను ఇప్పుడు బట్టలు ఇప్పేస్తా, ఈయనే నేను ఇప్పేస్తా బట్టలు, ఈయనే స్నానం చేసుకుంటా, ఈయనే అన్నం తింటా. 100% అన్న. నాకు ఇట్లా కట్టెల మీద కూర్చోవడం ఇష్టము, కట్టెల కూర్చుంటా. మరి ఏం చేయమంటావు మరి? ఇంకా చెప్పు. సీసీపీ గారు రూమ్లోకి వెళ్ళి బయటికి రాకపోతే అది కూడా చేస్తా, రాకపోతే కదా చేస్తా.
వాళ్ళు వచ్చి మిమ్మల్ని తీసుకోవడానికి, వాళ్ళు వచ్చి మిమ్మల్ని తీసుకోవడానికి.
ఏం చేస్తా? 2 నిమిషాలు బకెట్లో నీళ్ళు తెప్పించుకుంటా, బకెట్లో నీళ్ళు బువ్వ తెప్పించుకొని ఈయనే వంట చేసుకుంటా.
రాజు, రాజు సైడ్
వంట వరకు కూడా ఈయనే చేద్దాం, వంట చేసుకుందాం.
నాకు కొద్దిగా అందరు సైడ్.
ఎందుకు మాట్లాడలేదు? శ్రవణ్ భాయ్ చలో.
సార్
వస్తారు సార్,
సార్ రమ్మనండి సార్, సార్ రమ్మనండి సార్. ఎన్ని రోజులు తిరుగుతాం సార్ చెప్పండి? నేను మెసేజ్ చేస్తున్నా, ఫోన్ చేస్తున్నా, రెస్పాన్స్ కూడా లేదు సార్. అదే రెస్పాన్స్ ఇస్తే అయిపోతా కదా సార్.
పోండి, పోండి, ఇంకా లోపల పోండి, పిలుస్తారు కదా.
రండి, మీరు కూడా రండి.
పోయి మాట్లాడి నేను క్లియర్ చేసుకోండి.
ఇది చూడు, ఎన్ని నిమిషాలు వచ్చింది. यार सिन भाई, ये कितना आवर्स आया देखो.
ఏది వస్తుంది? 9 నిమిషాలు వచ్చింది.
ఇది బంద్ చేయి ఎందుకు?
తీసుకుంటారు కదా, వీళ్ళు ఏం చేస్తున్నారు మాకు తెలియాలి కదా.
ఇప్పుడు ఇంత పెద్ద ఒక